Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో నోరూరించే మరియు హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో కలిగినటువంటి ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. నేను పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలనేది మీకు చూపిస్తానండి. ముందుగా అయితే నేను ఇక్కడ అర కేజీ రాసి ఉసిరికాయలు తీసుకున్నాను. నిల్వ పచ్చడికి ఇలాగా బాగా కండగలిగిన ఉసిరికాయలు తీసుకుంటే బాగుంటుందండి. వీటిని శుభ్రంగా కడిగి తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి యాభై గ్రాముల చింతపండు వేసుకొని ఇందులోకి కొద్దిగా హాట్ వాటర్ వేసి పై పైన కడిగి మరలా హాట్ వాటర్ వేసి మనం నానబెట్టుకోవాలి ఒక పదిహేను నిమిషాల పాటు. ఈలోపు ఈ చింతపండు బాగా నానుతుంది. నార్మల్ వాటర్ వేయకూడదండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అర టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసి వీటిని బాగా చిటపటలానివ్వాలి. బాగా దోరగా వేయించాలన్నమాట. ఇలా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసుకొని కాస్త చల్లారిన తర్వాత మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనము స్టవ్ మీద ఇదే కడాయి పెట్టుకొని ఇందులోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలండి. అర కేజీ ఉసిరికాయలకి ఇంకొక two three tablespoon oil కూడా పడుతుందన్నమాట. ఈ ఆయిల్లోకి ఒక్కొక్క బ్యాచ్ కింద ఉసిరికాయల్ని సగం వరకు వేసుకొని వేయించుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి వేయించకూడదు, వీటిని ఫ్రీగా వేయించాలి. ఇవి మనకి వేగాయి అని ఎలా తెలుస్తుందంటే పైనుంచి ఒక కత్తితో కానీ ఫోర్క్తో కానీ ఇలా గుచ్చినట్లయితే ఉసిరికాయకి బాగా గుచ్చుకోవాలండి. అంటే ఉసిరికాయ ఉడికిపోయినట్లే. ఇలా కొంచెం ఎర్రగా కూడా కావాలన్నమాట. ఇలా అయిన వెంటనే పక్కకు తీసుకోండి. ఉసిరికాయలన్నింటినీ కూడా ఇలా వేయించుకున్న తర్వాత చింతపండు నానబెట్టాం కదా, దానిని ఇలా పేస్ట్ కింద చేసుకోవాలన్నమాట మిక్సీలో వేసి. ఈలోపు మనం ఉసిరికాయలు వేయించుకున్నాం కదండి, ఇదే ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర కలిపి వేసుకోండి. అలాగే ఎండుమిర్చి ఒక మూడు నుంచి నాలుగు, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే పేస్ట్ కింద చేసి పెట్టుకున్నటువంటి చింతపండు వేసుకోవాలన్నమాట. ఈ చింతపండుని మనం హాట్ వాటర్తో కలిపి అలాగే గ్రైండ్ చేసాం కాబట్టి నీరు అనేది ఉంటుందండి, అదంతా కూడా బాగా వేగాలన్నమాట. అప్పుడే నీరంతా కూడా పోతుంది దాంట్లో. ఇది ఒక పది నిమిషాలు టైం పడుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకోండి, పైకి చిందకుండా ఉంటుంది. చింతపండు పేస్ట్ని ఉడికించేటప్పుడే ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఇక స్టవ్ ఆఫ్ చేస్తామనగా ఇందులోకి పది పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని వలిచి వేసుకోండి, బాగుంటుందన్నమాట ఫ్లేవర్ దీనివల్ల. ఇక మనకి చింతపండు పేస్ట్ ఉడికిపోయిందండి. స్టవ్ ఆపుకొని కాస్త చల్లారనివ్వాలి, మరి పూర్తిగా చల్లారకపోయినా ఏం కాదండి. ఇప్పుడైతే మనం పచ్చడి కలుపుకుందాము. అందుకోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి వేయించిన ఉసిరికాయలు వేసుకోవాలి ముందుగా. ఆ తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్నటువంటి ఆవాలు మెంతుల పొడిని వేసుకోండి. ఆ తర్వాత కారం అండి యాభై గ్రాములు, ఇలా కప్పు కొలతతో తీసుకుంటే అరకప్పు పైనే ఉంటుంది. అలాగే ఉప్పు ఒక యాభై గ్రాములండి. ఇది కప్పుల సహాయంతో తీసుకుంటే కనుక ఇలా పావు కప్పే వస్తుంది, కొంచెం బరువు ఉంటుంది కాబట్టి. సో ఆ తర్వాత ఇక మనం ప్రిపేర్ చేసుకున్న పోపు వేసుకోవాలి. అంటే చింతపండు ఆయిల్ ఇదంతా ఉంది కదా, అదంతా కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట ఉసిరికాయలకి పట్టే విధంగా.
ఇలా పైనుంచి కింద వరకు బాగా కలిపేసుకున్న తర్వాత ఇక మనం దీని మీద మూత పెట్టేసి ఒక మూడు రోజుల పాటు పక్కన పెట్టాలి. ఈలోపు బాగా ఊరుతుందండి ఉసిరికాయ అనేది, ఆయిల్ కూడా పైకి తేలుతుందనమాట. మూడు రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు చూస్తుంటేనే నోరూరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఉసిరికాయలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో ఖచ్చితంగా తినాలండి. చూసారు కదండి, ఎంతో రుచికరంగా ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడిని తయారు చేసుకున్నాం కదా. దీనిని ఇక మనము ఈ బౌల్లోంచి తీసేసి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పైనే నిల్వ ఉంటుందన్నమాట. సో ఏమీ పాడవద్దు. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. పక్కా కొలతలతో చూపించాను, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.